ఈ రోజుల్లో మనం HMPV వైరస్ గురించి వింటూనే ఉన్నాం. కానీ మీకు తెలుసా, మనం పూ మన పూర్వీకులు ఇచ్చిన పద్ధతులను మనకు రక్షణగా మార్చుకోవచ్చని? ఈ వైరస్ మన ఊపిరితిత్తులపై ప్రభావం చూపిస్తుంది. కానీ ఇది కరోనా అంత విజృంభణతో లేదు. అయినా మన పూర్వీకులు పాటించిన ఆచారాలు, శుభ్రత, హైజీన్, సమయానుకూలత మన ఆరోగ్యానికి ఎంతో మంచివి. పూర్వీకులు బయటికి అడుగు పెడితే చాలు, తిరిగి ఇంటికి అడుగు పెట్టిన వెంటనే చేతులు కాళ్ళు కడుక్కుంటే కానీ లోపలికి రానిచ్చేవారు కాదు. అదే కాస్తంత దూరం వెళితే స్నానం చేసి మరీ లోపలికి వచ్చేవారు. వేడి నీళ్లు తాగడం కూడా బాగా అలవాటుగా ఉంటూ ఉండేది. ఒక్కొక్క ఋతువులో కొన్ని ఆహార పదార్థాలు మనకి దొరుకుతూ ఉంటాయి. ఆ ఆహార పదార్థాలను పాటిస్తూ ఉండేవారు ఇదివరకు వారు. వ్రతాలు, నోములు పేజు పేర్లు చెప్పుకొని ఉపవాసాలు చేసేవారు. దీనివల్ల శరీరాన్ని శుద్ధి చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పెంద్రాళ్లే పడుకోవడం, అలాగే లేవడం అలవాటుగా ఉంటూ ఉండేది. దానివల్ల దినచర్య చాలా బాగుంటుంది. ఇక ప్రాణాయామం, ప్రదక్షిణ లాంటివన్నీ కూడా మన ఆరోగ్యానికి, ముఖ్యంగా శారీరక ఆరోగ్యానికి ఎంతో మంచివి. ఇదివరకు మాట్లాడిన, తుమ్మిన, దగ్గిన మన పాతవారు మూతికి అడ్డం పెట్టుకుని మాట్లాడుతూ ఉండేవారు. అందుకే వారికి ఒకరికి ఉన్న వ్యాధులు మరొకరికి అంత సులభంగా అంటేవి కావు. కరోనా కావచ్చు, HMPV కావచ్చు, మరేదైనా కావచ్చు, మనమంటూ మన సంస్కృతి సంప్రదాయాల్ని పాటించటం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు ఏమాత్రం జరగదు. కాబట్టి మన ఆరోగ్యం కోసం మనం ఈ పద్ధతుల్ని తిరిగి పాటించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.